షణ్ముఖ్ దీప్తిల బ్రేకప్ తర్వాత మొదటిసారిగా దీప్తి సునైన సిరి హనుమంత్తో కలిసి రచ్చరచ్చ చేస్తూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసింది. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే దీప్తి సునైన అంటే ఇట్టే గుర్తొస్తుంది షణ్ముఖ్ సిరి పేరు. ఇప్పటికే దీప్తి షణ్ముఖ్ బ్రేకప్ అవడానికి మెయిన్ రీజన్ సిరి హనుమంత్ అనే విషయం అందరికీ తెలిసిందే. గతంలో షణ్ముఖ్ సిరి ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లో చేసిన చేష్టలకి దీప్తి సునైనకి వచ్చిన విపరీతమైన కోపమే షణ్ముఖ్ దీప్తిల బ్రేకప్ కి కారణం. ఒకవైపు దీప్తితో లవ్ యాంగిల్ లేదు, మరొక వైపు సిరి హనుమంత్తో ఫ్రెండ్షిప్ యాంగిల్ లేదు. ఇలా ఒంటరిగా షణ్ముఖ్ అయితే మిగిలిపోతూ గడిపేస్తూ ఉన్నాడు తన లైఫ్ స్టైల్ని. షణ్ముఖ్ జస్వంత్ బ్రేకప్ తర్వాత సిరి హనుమంత్ మాత్రం తన బాయ్ ఫ్రెండ్ అయిన శ్రీహాన్తో లైఫ్లో మంచి సక్సెస్ని చూస్తూ వస్తుంది. అలా సక్సెస్లో భాగంగా ఒకటి వచ్చేసింది హెచ్కే గ్లో. అందరికీ తెలిసింది, ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ అంతా హెచ్కే గ్లో అంటూ ఆ బ్రాండ్ని ఎంతగానో ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. ఈ భాగంగానే దాన్ని వైజాగ్లో కూడా ఎంతో గ్రాండ్గా లాంచ్ చేస్తూ కనిపించేశారు. దానిలో ముఖ్య అతిథులుగా అయితే సిరి షణ్ముఖ్లే ముందుంటున్నారు. అయితే ఆ హెచ్కే గ్లోకి ఒక మెంబర్ అయిన దీప్తి సునైన సైతం ఈ ఈవెంట్లో పాల్గొంటూ వచ్చేసింది. అదే ఈవెంట్కి ఇంకా సిరి హనుమంత్తో ఎదురుపడాల్సి వచ్చింది. ఇక మొదటిసారిగా సిరి దీప్తిలు మాట్లాడుకుంటూ కూడా వచ్చేసారు. వారిద్దరూ ప్రవర్తనలే ఆడియన్స్ కూడా ఎంతో ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తూ చూస్తూ వస్తున్నారు. ఇక సెలబ్రిటీస్ అంతా చేసిందే, బయటికి నవ్వాలని లేకపోయినా, ఇంటరాక్ట్ అవ్వాలని ఉండకపోయినా ఇక బయటికి మాత్రం ఏమీ లేనట్లు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వకపోయినట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక్కడ దీప్తి కూడా సిరి హనుమంత్తో అదే చేస్తూ వచ్చింది. ఇక్కడ సిరి కూడా దీప్తి పైన విపరీతమైన కేర్ని చూపిస్తూ కనిపించేసింది. కానీ దీప్తి మాత్రం తన లిమిట్స్లో చాలా లిమిటెడ్గా కనిపిస్తూ వచ్చేసింది. ఏది ఏమైనా వీరిద్దరిని మరోసారి ఫ్రేమ్లో చూసేసామని చెప్పాలి.